పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత తెలుగుదేశం అధికారంలోకి వచ్చి రెండేళ్లు దాటింది. పండుగలు, ముహూర్తాలు వచ్చిపోతూనే ఉన్నాయి. పార్టీలోకి కొత్త చేరికలు జరిగిపోయాయి. కానీ ఇప్పటి వరకు నామినేటెడ్ పదవుల భర్తీ మాత్రం నేతలకు అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. కింది స్థాయిలో ఎనభై శాతం వరకు పదవుల భర్తీ జరిగినా ద్వితీయ శ్రేణి నాయకులకు మాత్రం ఎదురుచూపులు తప్పడం లేదు. దాదాపు ముప్పై కార్పొరేషన్ల పదవులు భర్తీ చేయాల్సి ఉంది.
తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టి రెండేళ్లు పూర్తయినా నామినేటెడ్ పదవుల భర్తీ ఊసే వినిపించడం లేదు. ఎప్పటికప్పుడు వాయిదా పడుతూ ఊరిస్తున్న నామినేటెడ్ పదవులు నేతలకు అందని ద్రాక్షగానే మిగిలిపోతున్నాయి. కష్టకాలంలోనూ పార్టీ జెండా వీడకుండా అంటిపెట్టుకున్న కార్యకర్తలకు న్యాయం చెయ్యాలని భావించిన అధినేత చంద్రబాబు తొలుత కింది స్థాయి పదవులు భర్తీ చేశారు. జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో ఉన్న వ్యవసాయ మార్కెట్ కమిటీలు, గ్రంథాలయ కమిటీలు, దేవాలయ కమిటీలను నియమించారు. ఈ మేరకు కింది స్థాయిలో కార్యకర్తలతో ఓ స్థాయి నేతల వరకు అధిష్టానం సంతృప్తిపరిచింది. కొన్ని చోట్ల కింది స్థాయి పదవులు సైతం భర్తీ కాలేదు. ఒకే పదవికి ఇద్దరు నుంచి ముగ్గురు పోటీ పడడం, ఎంపీ ఒకరిని సిఫార్సు చేస్తే ఎమ్మెల్యే మరొకరికి పదవి ఇవ్వాలని పట్టుబట్టడం వంటి సమస్యలు ఉన్న చోట ఇంకా పదవుల భర్తీ కాలేదు. వీటిని సానుకూలంగా పరిష్కరించేందుకు అధిష్టానం సంప్రదింపులు జరుపుతూనే ఉంది. కింది స్థాయి పదవులను మినహాయిస్తే రాష్ట్ర స్థాయి పదవులు ఆశించిన మేర భర్తీ కాలేదు. ఏదో ఒక కారణంతో వివిధ కార్పొరేషన్ పదవులు వాయిదా పడుతూనే వస్తున్నాయి. తొలుత సంక్రాంతికి, ఆ తర్వాత మహానాడు నాటికి నామినేటెడ్ పదవుల భర్తీ ఉంటుందని అంతా భావించారు. ఆ తర్వాత వైకాపా నుంచి పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు, నేతలు చేరడంతో అది పూర్తయ్యాక నియోజకవర్గాల ఇన్ఛార్జీలను సంతృప్తిపరచాలనే భావనతో వాయిదా వేశారు. వైకాపా నుంచి ఇప్పటికే ఇరవై మంది ఎమ్మెల్యేలు తెదేపాలో చేరారు. ఆ తర్వాత కూడా నామినేటెడ్ పదవుల భర్తీ ఊసెత్తకపోవడంపై నాయకులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో కీలకమైన రహదారి రవాణా సంస్థ, Andhra Pradesh finance commission, medical infrastructure mining corporation, irrigation corporation, అటవీ కార్పొరేషన్, నెట్ క్యాప్ వంటి కీలకమైన దాదాపు ముప్పై వరకు కార్పొరేషన్లు ఖాళీగా ఉన్నాయి. ఒక్కో కార్పొరేషన్కు చైర్మన్తో పాటు పది మంది వరకు డైరెక్టర్లను నియమించే అవకాశం ఉంది. ఈ లెక్కన మూడు వందల మంది నేతలకు పదవులు కట్టబెట్టి సంతృప్తి పరచవచ్చు. రాష్ట్ర స్థాయిలో పార్టీ కోసం పనిచేసిన వారు, నియోజకవర్గాల్లో వైకాపా నేతల చేరిక వల్ల రాజీపడిన వారు, రిజర్వేషన్లు, ఇతర సర్దుబాట్ల వల్ల టికెట్ దక్కని వారు, ఇలా అనేక మంది ఈ పదవుల కోసం ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర విభజనతో కొన్ని కార్పొరేషన్ల విభజన ప్రక్రియ పూర్తి కాకపోవడము పదవుల భర్తీకి సమస్యగా మారింది.